ఈరోజు చక్కటి దుర్గమ్మ పాట. నిన్ను వదిలి మేము పోలేములే దుర్గమ్మ అది నిజములే. నిన్ను వదిలి మేము పోలేములే దుర్గమ్మ అది నిజములే. పూజించాక నిన్ను మేము మరువములే మరువములే. పూజించాక నిన్ను మేము మరువములే మరువములే. నీవు లేని మా బ్రతుకులు వ్యర్థములే అది నిజములే. నీవు లేక మేము లేము, నీవు లేక మేము లేము. మా మనసే చిక్కుకొనే నీ చూపుల దయలో, మా మనసు మా తనువు నిండెను నీ సేవలో. చిరకాలపు మా కోరికలు తీరేను ఈనాటికి, నిన్ను చేరే దూరము చేరువైపోయే. ఓ ఓ నిన్ను వదిలి మేము పోలేములే దుర్గమ్మ అది నిజములే. పూజించాక నిన్ను మేము మరువములే మరువములే. భక్తి భావముతో కనులు మూసుకొని తలలు వంచుకొని మనసునందు దుర్గ ధ్యాస పొంగులాడా. భక్తి భావముతో కనులు మూసుకొని తలలు దించుకొని తలలు వంచుకొని మనసునందు దుర్గ ధ్యాస పొంగులాడా. అందమైన నీ మెడలో ఆభరణముల దండ వేసి పొంగిపోవు శుభదినము ఈనాడేలే. ఓ నిన్ను వదిలి మేము పోలేములే దుర్గమ్మ అది నిజములే. పూజించాక నిన్ను మేము మరువములే మరువములే. నిన్ను పూజించాక మరువములే మరువములే. ఓ ఓ నీవు లేని మా బ్రతుకులే వ్యర్థములే అది నిజములే. నీవు లేక మేము బ్రతుకలేము, నీవు లేక మేము బ్రతుకలేము.